బంగారం ధరలకు రెక్కలు రావడంతో అక్రమ వ్యాపారానికి పెద్ద ఎత్తున దారులు తెరుచుకున్నాయి. ప్రభుత్వ పన్నులు తప్పించుకునేందుకు వ్యాపారులు పెద్ద ఎత్తున అనధికారిక అమ్మకాలకే మొగ్గు చూపుతున్నారు. అయితే ఈ వ్యాపారంలో లాభాలతో పాటు ప్రమాదాలు సైతం అదే స్థాయిలో ఉంటాయి. క్రయ విక్రయాల సమయంలో అప్రమత్తంగా లేకుంటే ప్రాణాలకే ప్రమాదం ఉంటుంది. కోట్లాది రూపాయలు చేతులు మారే క్రమంలో కేవలం నమ్మకం ఆధారంగానే వ్యాపారం సాగుతుంది. శ్రీకాకుళం జిల్లాలో బంగారం వ్యాపారానికి పెట్టింది పేరైన నరసన్నపేటలో ఎన్నో ఏళ్లుగా ఈ దందా సాగుతున్నా ఇంతవరకు హత్యలు జరగలేదు. కానీ ఇటీవల ఓ బంగారం వ్యాపారిని దుండగులు చంపడం వ్యాపార వర్గాల్లో కలకలం సృష్టించింది.
శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలో పెద్ద ఎత్తున బంగారం వ్యాపారం సాగుతుంది. సుమారు 80 వరకు బంగారం దుకాణాలు ఉండగా గుత్తా వ్యాపారం చేసేవారు మరో 100 మందికి పైగానే ఉంటారు. అయితే ఇక్కడ దుకాణాల్లో జరిగే వ్యాపారం కన్నా అనధికారికంగా జరిగే క్రయ విక్రయాలే ఎక్కువ. నిత్యం కోట్ల రూపాయలు చేతులు మారుతుంటాయి. ఇక్కడి నుంచే జిల్లా వ్యాప్తంగా అన్ని దుకాణాలకు బంగారం సరఫరా చేసే వర్తకులు ఉన్నారు. అయితే ఎప్పటి నుంచో ఈ వ్యాపారంపై పట్టు సాధించిన వారు ఉండగా ఇప్పుడు కొంతమంది సులభంగా డబ్బులు సంపాదించాలన్న ఆశతో అడ్డదారుల్లో వెళ్లి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. బంగారం బిస్కెట్లు అధికారికంగా కొనుగోలు చేయాలంటే ప్రభుత్వానికి జీఎస్టీ రూపంలో పెద్ద ఎత్తున పన్నులు కట్టాలి. అందుకే చాలా మంది వ్యాపారులు బంగ్లాదేశ్ నుంచి కోల్కతా, భువనేశ్వర్, బ్రహ్మపూర్ మీదుగా దొంగ బంగారం తెప్పిస్తుంటారు. ఇక్కడి నుంచి నేరుగా జిల్లాల్లో వివిధ ప్రాంతాలకు రవాణా చేస్తున్నారు. అయితే ఈ దందా చెప్పినంత సులభంగా ఉండదు. తీసుకునే బంగారానికి ఇచ్చే డబ్బులకు ఎక్కడా లెక్కాపత్రం ఉండదు. కాబట్టి మోసాలు, దాడులు చేయడానికే ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి బంగారం వ్యాపారులు తన నీడను కూడా అనుమానిస్తుంటారు. అయినప్పటికీ అడపాదడపా మోసాలు జరుగుతూనే ఉంటాయి. బంగారం దోపిడీతో పాటు దాడులు కూడా ఇక్కడ నిత్యకృత్యమే. కానీ ఇటీవల పొట్నూరు వెంకట పార్వతీశం గుప్తా ప్రాణాలు తీయడం ఇక్కడి వ్యాపారుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నాయి.
పూర్తిగా సంఘ విద్రోహ శక్తులు ఈ బంగారు వర్తకులు చేసే వ్యాపారాలపై ఒక కన్నేసి ట్రాప్ చేసి వాళ్ళు ఎలా వెళ్తారు, బ్యాంకులకు ఎలా డబ్బులు పట్టుకెళ్తారు అని నిఘా పెట్టి వాళ్ళు ట్రాప్ చేస్తున్నారు. మాపై దాడులు జరిగాయి. ఒక గ్యాంగ్ ఈ ఊర్లో ఉంది, వాళ్ళు చేస్తున్నారు. ఆ విషయం పోలీసులకు కూడా తెలుసు.
అయినా పోలీసులు ఎందుకు వైఫల్యం చెందుతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. గతంలో మా క్యాష్ బ్యాగులు దొంగలించి మాకు అటాక్ ఇచ్చి వదిలేశారు. ఇప్పుడు వాళ్ళు హత్యలకి అలవాటు పడ్డారు. ఈ పరిస్థితుల్లో మాకు వ్యాపారం చేయాలన్న భయం వేస్తుంది. మేము దీని మీద బతికే మా కుటుంబాలకి జీవనాధారం ఎలా అని మేము బాధపడుతున్నాం. బిక్కు బిక్కుమని వ్యాపారం చేస్తున్నాము.
ఒక దురాశతో చేసిన హత్య ఇది. ఈ హత్య వల్ల వ్యాపారస్తులందరూ చాలామంది భయంతో వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళకి రక్షణ లేదనే ఒక భయం. అది కూడా ఎవరో బయట వాళ్ళు ఎక్కడ వాళ్ళు దొంగలు ఎవరో చేశారంటే బాగున్ను. తన దగ్గరే 15-20 సంవత్సరాలు ఉండి సొంత మనిషి లాంటి వ్యక్తే చేయడం వల్ల వ్యాపారస్తులందరూ కొంచెం భయంతో ఉన్నారు. ఈ విషయంలో పోలీస్ శాఖ వారు, రాజకీయ ప్రభుత్వం వారు కొద్దిగా దృష్టి పెట్టి ఇలాంటివి జరగకన్నా ఒకవేళ అటువంటి చేసిన వాళ్ళకి సరైన శిక్ష విధిస్తే మరి మరొకరికి ఇలాంటి ఆలోచన రాదని తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు మొన్న జరిగిన హత్య వల్ల వ్యాపారం చేసేవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక వ్యక్తి దగ్గర నమ్మకంగా 10, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు పనిచేసిన వ్యక్తి కూడాను ఈ రోజుల్లో ఈ దుర్ఘటన చేయడం వల్ల కొత్త వాళ్ళు పెట్టుకోవాలన్నా, కొత్తగా వ్యాపారం చేయాలన్నా ఏమిటనేది ఇబ్బంది పడుతున్నారు. కొత్త వాళ్ళు యువత కూడాను వ్యాపారం చేయాలన్నా ఈ భయపడిపోయి ఏం చేయగలము, ఎలా చేయగలము అనేసి యువత వ్యాపారం దానికి వ్యాపార దృష్టిలోకి రాలేకపోతున్నారు.
నరసన్నపేటకు చెందిన బంగారం వ్యాపారి పాట్నూరు వెంకట పార్వతీశం గుప్తా డ్రైవర్ జవ్వాది సంతోష్తో కలిసి విశాఖ వెళ్లారు. అక్కడ కిలో బంగారం బిస్కెట్లు తీసుకుని తిరుగు ప్రయాణమయ్యాడు. శ్రీకాకుళం పరిధిలోని పెద్దపాడు వద్ద డ్రైవర్ స్నేహితుడైన అప్పల్రాజుకు చెందిన కారు డెకార్స్ దుకాణం వద్ద ఆగారు. వ్యాపారి, డ్రైవర్ కలిసి అతని ఇంట్లోకి వెళ్లగానే పార్వతీశం గుప్తా మెడకు తాడు బిగించి హత్య చేశారు. కోటి రూపాయల విలువైన బంగారం బిస్కెట్లు ఇద్దరూ పంచుకున్నారు. మృతదేహాన్ని పెద్దపాడులో ఉన్న సాగునీటి కాలువలో పడేశారు. పోలీసుల దర్యాప్తులో కారు డ్రైవర్, అతని స్నేహితుడే నిందితులని తేలింది.
ఏంటంటే గుప్తా గారు ఈయనకున్న వెహికల్ని అప్పుడప్పుడు శ్రీకాకుళం తీసుకెళ్ళి బాగు చేయించడానికి చేస్తుంటారు డెకార్స్లో. అందులో భాగంగా అప్పుడప్పుడు వెళ్ళేటప్పుడు ఈ డ్రైవర్ సంతోష్కి అప్పలరాజుకి మధ్య పరిచయం పెరిగి ఈ గుప్తా గారు ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఈయన చేసిన వ్యాపారం కూడా రికార్డెడ్గా కాకుండా డబ్బులు తీసుకెళ్ళడం, బంగారం తేవడమే తప్ప రికార్డెడ్గా ఎక్కడ బిల్స్ కానీ ఇట్లాంటివి ఎప్పుడు యూజ్ చేయకపోవడం వల్ల వీళ్ళకి ఒక అభిప్రాయం కలిగింది, ఇట్లాంటిది అంతా ఇల్లీగల్ చేస్తున్నారు, మనం ఏదైనా చేసినా కానీ బయటికి రాదనే ఉద్దేశం, దురుద్దేశంతో ఆయనని అదే రోజు రిటర్న్లో వస్తున్నప్పుడు శ్రీకాకుళంలో చంపేసి గడ్డలో పడవేశారు. ఆ బంగారాన్ని ఈయన తీసుకెళ్ళిన కోటి రూపాయలకి కేజీ 34 గ్రాముల బంగారాన్ని తెచ్చాడు ఆయన. దాన్ని ఇద్దరు చెరిసగం పంచుకున్నారు.
వ్యాపారులు అనధికార లావాదేవీలు చేయరాదని, ప్రభుత్వ పన్నులు కట్టి వ్యాపారం చేయాలని పోలీసులు సూచిస్తున్నారు. అనైతిక పనులు చేస్తే ఇలాంటి ఆపదలే వస్తాయని హెచ్చరిస్తున్నారు.